Hi friends, welcome back to our channel Swapnakitchen&vlogs. ఈ వీడియోలో మనం రైస్, రోటీ, పరోటా, చపాతీ, పుల్కా ఇలా వేటిలోకైనా పర్ఫెక్ట్గా ఉండే మిల్ మేకర్ మసాలా కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఎప్పుడూ రోటీస్ తోటి కాంబినేషన్గా చట్నీ లేదా ఆలూ కర్రీ కన్నా ఒక్కసారి ఇలా మిల్ మేకర్ కర్రీ ట్రై చేయండి. టేస్ట్ అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. నాన్ వెజ్ తిన్న ఫీల్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. మరి అస్సలు లేట్ చేయకుండా సింపుల్గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. వీడియోని అస్సలు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ముందైతే ఒకటి నుండి రెండు వరకు పెద్ద సైజు ఉల్లిపాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయిని తీసుకొని two to three tablespoons of ఆయిల్ని వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న onions, green chillies, curry leaves, అవైలబుల్గా ఉంటే కాజును కూడా వేసుకొని, లైట్ క్వాంటిటీలో హోల్ గరం మసాలా, షాజీరా, బిర్యానీ ఆకును కూడా వేసుకొని ఆనియన్స్ కంప్లీట్గా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా స్లో ఫ్లేమ్ మీదే జరగాలి, గుర్తుపెట్టుకోండి. ఆనియన్స్ ఎంత పర్ఫెక్ట్గా మగ్గితే కర్రీ టేస్ట్ అంత బాగుంటుంది. ఈలోపు మరొక వైపు వేడి వేడి మరుగుతున్న నీళ్ళల్లో సోయా చంక్స్ని కూడా వేసుకొని ఒక వన్ మినిట్ తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆ వేడి నీళ్ళలో ఇంకొక టూ మినిట్స్ ఉంచుకొని నీరంతా పిండుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా సపరేట్ చేసుకోవాలి. ఈ మిల్ మేకర్ కర్రీ ప్రిపరేషన్లో మెయిన్ పార్ట్ అయితే ఇదే. ఈ సోయా చంక్స్ని వేడి నీళ్ళల్లో ఎక్కువసేపు మరిగించినా లేదా ఒక టూ టు త్రీ మినిట్స్ కన్నా ఎక్కువసేపు వేడి నీళ్ళల్లో అలా వదిలేసినా ఇవి మెత్తగా అయిపోయి ఇచ్చిపోయే అవకాశం ఉంటుంది. సో ఒక టూ మినిట్స్ పాటు వేడి నీళ్ళలో ఉంచుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా వాటర్ అంతా పిండేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు ఆనియన్స్ కంప్లీట్గా ఫ్రై అయిపోతాయి. ఒక రెండు టమాటోల్ని ప్యూరీలా ప్రిపేర్ చేసుకొని అందులోకి వేసుకొని ఉప్పు, పసుపు, కారం కూడా వేసుకొని ఒక టూ మినిట్స్ పాటు బాగా కలుపుకొని ఆయిల్ సపరేట్ అయి పైకి తేలేంత వరకు బాగా మగ్గించుకోవాలి. ఈ టమాటోలు మగ్గడానికి ఒక ఫైవ్ మినిట్స్ వరకు టైం పడుతుంది. పక్కనే ఉండి అడుగంటకుండా నిదానంగా లో ఫ్లేమ్ మీదే ఉంచుకొని బాగా మగ్గించుకోండి. అప్పుడే కర్రీ టేస్ట్ బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఆయిల్ సపరేట్ అయ్యి ఇలా పైకి తేలుతూ ఉన్నప్పుడు ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు ఫ్రెష్ క్రీమ్, లేదు అనుకుంటే బీట్ చేసుకున్న పెరుగుని వేసుకొని వన్ టీ గ్లాస్ అంత వాటర్ని వేసుకొని ఇంకొక టూ మినిట్స్ మరిగించుకొని మనం ఆల్రెడీ వేడి నీళ్ళల్లో వేసి పక్కన పెట్టుకున్న సోయా చంక్స్ని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. సోయా చంక్స్ని వేసుకున్న తర్వాత ఖచ్చితంగా ఒక ఫైవ్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్ మీదే బాగా ఉడికించుకోవాలి. అప్పుడే కర్రీలో ఉండే మసాలా అంతా సోయా చంక్స్కి బాగా పడుతుంది.
మీరు కావాలి అనుకుంటే ఇందాక సోయా చంక్స్ని వేడి నీళ్ళల్లో వేసుకునేటప్పుడే అందులో కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. లాస్ట్లో వన్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా, అవైలబుల్గా ఉంటే క్రష్ చేసుకున్న కసూరి మేతిని కూడా వేసుకొని మరొక టూ మినిట్స్ పాటు బాగా ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. నిజంగా రోటీ, రైస్, పరోటా, చపాతీ ఇలా వేటిలోకైనా పర్ఫెక్ట్ కాంబినేషన్. ఎప్పుడూ నాన్ వెజ్ డిషెస్ తిని తిని బోర్ కొట్టినా, ఒకవేళ నాన్ వెజ్ అవైలబుల్గా లేకపోయినా రోటీస్లోకి కానీ రైస్లోకి కానీ తినాలి అనుకుంటే ఖచ్చితంగా ఒకసారి ఇలా ట్రై చేయండి. The best recipe అనవలసిందే. ఈ మిల్ మేకర్స్ మనకి బడ్జెట్ ఫ్రెండ్లీ, మార్కెట్లో కూడా చాలా ఈజీగా అవైలబుల్గా ఉంటాయి. వీలైతే ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. రెసిపీ నచ్చితే లైక్ చేసి, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఇలాంటి మరిన్ని ట్రెడిషనల్ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.